ఓకేనా
అది మామూలు ఇనుము
ఫ్రెండ్స్, మనం ఇది ఆదిమానవుల గుహల దగ్గరకు వచ్చాం. ఆదిమానవుల గుహల దగ్గర నల్లముడి దగ్గర ఈ అక్షరలొద్దిలో మనకు కనపడ్డటువంటి ఇది మీకు చూడంగానే ఎవరికైనా ఇది ఏమనిపిస్తుందో నాకు కామెంట్ చేయాలి మీరు అర్జెంటుగా, ఇప్పుడే చేయాలి దీన్ని. ఎందుకంటే ఇది చూడంగానే మీకు ఏమనిపిస్తా ఉంది? దీన్ని చూడంగానే ఇది చెక్క అనిపిస్తా ఉందా, లేకపోతే మొద్దు అనిపిస్తా ఉందా, కర్రతోటి తయారు చేసినటువంటి ఇరిగిపోయింది తగలబడినటువంటి మొద్దులాగా ఇది కనపడతా ఉంది. ఇది రియల్గా నేను కూడా అట్లనే అనుకున్నా, ఇది మొద్దు అయ్యి ఉండొచ్చు, ఎవరైనా పుల్లల కోసం నరికి అక్కడ పడేసారేమో అనుకున్నాం. కానీ ఇది మొద్దు కాదు, ఇది ఇది పూర్తిగా రాతి శిల అనమాట. ఇది ఇది ఆషామాషిగా లేదు, చాలా బరువు ఉంది ఇది. నేను ఫస్ట్ ఫస్ట్ మేము అందరం కూడా దీన్ని మొద్దేమో అనుకున్నాం, మామూలుగా చూద్దామని చూస్తే ఇది అమ్మో చాలా బరువు ఉంది ఇది. అది ఇట్లా ఎంత బరువు ఉందంటే అంత బరువు ఉంది.
ఇనుము మోసినట్టు మోసిందన్న.
ఇది బాబోయ్ గట్టిగా ఉంది. ఇది సేమ్ మొద్దు ఉన్నట్టే ఉంది, కాకపోతే ఇది మాత్రం రాయి. మరి దీనికి ఈ ఆకారం ఎట్లా వచ్చింది అనేది నాకైతే ఇప్పటివరకు అర్థం కావట్లేదు.
వాళ్ళు పురావస్తు శాఖ వాళ్ళు.
మీకు తెలిసి ఉంటే కామెంట్ చేయండి. ఆదిమానవుల గుహల దగ్గర దొరికినటువంటి ఈ శిలాజం లేకపోతే ఈ శిల దేనికి సంబంధించిందో మనకైతే తెలియదు.
అదే బండ, అది బండ, అది సేమ్ ముద్దలాగానే ఉంది, అది ఇటు బండే.
సేమ్ చెక్కున్నట్టు లేదు ఇది. ఫస్ట్ ఫస్ట్ చెక్కే అనుకున్నాను నేను దీన్ని చూసి. ఓకే.